రైతులని ఇబ్బందికి గురి చేయవద్దని చింతలమనేపల్లి మండలం కేంద్రంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో గూడెం, దిందా, గంగాపూర్, కోర్సిని, కర్జల్లి, బూరెపల్లి, అంబగట్ట గ్రామాలలో గల పోడు భూముల సమస్య విషయంలో జిల్లా అధ్యక్షులు ధోని శ్రీశైలం మాట్లాడుతూ గత ప్రభుత్వం పోడు భూములకి అన్ని వర్గాల ప్రజలకి పట్టాలు ఇస్తామని హామీలు ఇచ్చి నామమాత్రముగా వారికి సంబంధించిన ఇద్దరు ముగ్గురికి పట్టాలు ఇప్పించి చేతులు దులుపుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పోడు భూముల మీద సన్నకార రైతులు చాలామంది ఆధారపడి ఉన్నారని, వ్యవసాయ పనులు చేసుకోవడానికి వెళుతున్న పేద రైతులను ఫారెస్ట్ అధికారులు భయభ్రాంతులకు గురిచేస్తూ రైతులకి నిద్ర లేకుండా చేస్తున్నారని, ఫారెస్ట్ అధికారులు రైతులు చేసుకునే పనులని అడ్డుకోవద్దని డిమాండ్ చేశారు.
చింతలమానపల్లి మండల కేంద్రానికి రావడం జరిగింది. ఈ చింతలమానపల్లి మండల కేంద్రంలో చాలా మటుకు రైతులందరూ భూములు లేక చాలా సన్న చిన్నకారు రైతులు గతంలో ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం ఈ చింతలమానపల్లి మండలంలో ఉన్నటువంటి గంగాపూర్ కానీ, అంబగట్ట కానీ, కోర్సిని కానీ, బూరెపల్లి కానీ, లడ్వెల్లి కానీ, అటు దిందా, గూడెం, కోయపల్లి ఈ ప్రాంతాల్లో ఒక అరవై డెబ్బై సంవత్సరాల క్రితం భూములు ఫారెస్ట్కు సంబంధించిన భూములలో భూములు కొట్టుకొని సాగు చేసుకోవడం జరుగుతుంది. ఇప్పటికీ ఒక రెండు తరాలు గడిచింది. అప్పటి నుండి ఇప్పటి వరకు వ్యవసాయం చేసుకొని భూములు లేని వాళ్ళు, పూర్తిగా ఆధారం లేనటువంటి రైతులు భూములను సాగు చేసుకొని జీవనోపాధి జీవనం గడపడం జరుగుతుంది. ప్రతి ఎన్నికలప్పుడు ఎలక్షన్కు సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, ఇంతకుముందు గతంలో టీఆర్ఎస్కు సంబంధించిన నాయకులు అందరూ వచ్చి మీ పోడు భూములకు పట్టాలు ఇస్తాం, ఎస్సీ ఎస్టీ బీసీ అన్ని వర్గాల చెందిన వాళ్ళకు పోడు భూములకు పట్టాలు ఇస్తామని చెప్పి హామీలు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు రైతులకు ఎలాంటి న్యాయం చేసిన పరిస్థితులు లేవు. గతంలో కొంతమందికి ఫారెస్ట్ భూములు ఎవరైతే చేసుకుంటున్నారో ఎస్టీలకు సంబంధించిన కొంతమందికి ఎస్టీలకు నామమాత్రంగా ఒకళ్ళిద్దరికి పది మందికి ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. ఇవాళ చాలామంది ఎస్సీలు కానీ బీసీలు కానీ అదే భూమి మీద ఆధారపడి కనీసం డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి జీవనం గడుపుతున్నారు. ఆ ఆ తరుణంలో ఇప్పటి వరకు బతు